V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
చాలా సూపర్గా ఉంటుంది అన్న రాజసాబ్. కుదిరిందంటే ఎక్కడికో వెళ్ళిపోతుంది సినిమా.
అవునా?
హర్రర్ ఇంతవరకు ఎప్పుడు చేయలేదు ఆయన.
అవును, ప్రభాస్ గారు.
ఎవరు ప్రభాస్ గారు హర్రర్ చేయలేదు. ఇప్పుడు అది హర్రర్ స్టైల్, ఇది స్టైల్, దీని వే సపరేట్గా ఉందన్నా. కొట్టిందంటే ఎక్కడికో వెళ్ళిపోద్ది.
మీకు ఆ వైబ్ అర్థమవుతుంది.
బాగుందా? నాకు బాగా ఎక్కింది బుర్రకి. ఈ అందరు దేవుళ్ళ మీద లాక్కొచ్చారు ఆయన్ని ఇప్పుడు దాకా. అందరూ ఆ దేవుడి మీద ఈ దేవుడి మీద, ఎవరు ప్రభాస్ గారిని. ఈ ఏది లేదు ఇంతవరకు లేదు. ఇది కొత్తగా ఎక్కుతుంది ఈ ట్రాక్, చాలా బాగుంటుంది.
అంటే ఇక్కడ ఒక చిన్న డౌట్ ఉంది, మీరు సినిమాకి పనిచేశారు కాబట్టి అడుగుతున్నాను.
చెప్పండి.
మారుతి గారి కామెడీ టైమింగ్ అదిరిపోద్ది. అండ్ ఈ దెయ్యాల సినిమాలు, ఈ హర్రర్ మూవీస్ ఆయన పెట్టింది పేరు. అయితే చాలా మంది డౌట్ ఉంది ఏంటంటే కామెడీ ఉంటుంది, హర్రర్ ఉంటుంది, యాక్షన్ తగ్గొచ్చేమో అని చెప్పి డౌట్ పడుతున్నారు. యాక్షన్ ఎలా ఉండబోతుంది రాజాసాబ్లో?
యాక్షన్ తగ్గదన్న, ఎక్కడ తగ్గలేదు.
తగ్గదు,
చాలా బాగా వెళ్ళొద్ది సినిమా. ఎందుకంటే ఇన్ని సినిమాలు చూశాను నేను. ఆయన సినిమాలు కూడా ప్రభాస్ గారికి చాలా సినిమాలు చేశాను. కానీ హర్రర్లో నేను ఇదే ఫస్ట్ టైం. హర్రర్లో ఇదే ఫస్ట్. అంతలా పెద్ద హీరోని మారుతి గారు హర్రర్లో తీసుకెళ్ళాడంటే ఎక్కడికి వెళ్తుంది సినిమా. సరే ఇది ఎటో వెళ్తుందంటే అనుమానం. నేను ఆయన సినిమా చాలా చేశాను మారుతి గారి.
అంటే
ఆయన అదే చిరంజీవి గారు ఆయన మేనర్ ఉన్న ఆయన ధర్మతేజ, ఆయన పేరు అది సాయి ధర్మతేజ.
సాయి తేజ్,
ఆయన సినిమా, ఆయనతో కూడా నేను సినిమా చేశాను. ఇది మారుతి గారు డైరెక్షన్.
అవును, ప్రతిరోజు పండుగ.
10 రోజులు పండుగ. ఆయన సినిమాలు యాక్టింగ్ చేసుకుంటూ వెళ్ళాను. ఆయన సినిమా తెలిసి చూశాను నేను. కానీ ఇది ఒక డిఫరెంట్గా వెళుతుంది సినిమా.
నెక్స్ట్ ఇంకేం మూవీస్ తీస్తున్నారు మీరు?
ప్రజెంట్ నిన్నటి వరకు అది చేశాను. హనుమాన్ చేసిన డైరెక్టర్ ఉండాలి, వాళ్ళ ఒకటి ఉంది, ఒక లేడీ చేస్తుంది డైరెక్షన్, మహంకాళి సినిమా.
ప్రశాంత్ వర్మ. అవును, మహంకాళి.
రేపు నుంచి నాకు అది అనుకుంటున్నా.
ఓకే. ఈ మధ్య పెద్దిలో కూడా చేశారండి నిన్న.
అది ఉంది, పెద్దలో చేశాను అది. లేకపోతే బెల్ల విజయ్ దేవరకొండ తగ్గుతుంది. ఈ రెండింటిలో ఏదో ఒకటి దానికి వెళ్ళిపోతారు. రేపు మార్నింగ్, రేపు మార్నింగే కానీ ఈ రెండింటిలో వెళ్ళిపోతాను.
రేపు. ఓకే. పెద్ది ఎలా వచ్చింది మూవీ?
పెద్ద కూడా సూపర్గా పోతాను, బాగానే ఉంటుంది.
ఎన్ని రోజులు చేశారు పెద్దికి?
17 రోజులు చేశాను ఒక ఫైట్.
17 రోజులు. అంటే రామ్ చరణ్ గారి లుక్ చూస్తే రంగస్థలం వైబ్స్ గుర్తొస్తున్నాయి అన్నమాట.
సార్ ఆ లుక్కులన్నీ అయ్యే ఉన్నాయి.
ఆ రానెస్, సో చాలా ఎక్సైట్మెంట్ గా ఉంది. సో ఎలాంటి ఫైట్ జరిగింది మీ ఇద్దరి మధ్య?
డిఫరెంట్గా ఉంది ఫైట్. పెద్ది ఆ గోడ ఎక్కటం, దూకటం, రావటం, బాల్ ఆ బ్యాట్ తీసుకుని కొట్టడం, ఎంత కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అది కూడా క్రికెటే ఉంటుంది.
సినిమా అంతా క్రికెటే ఉండబోతుంది.
దాని మీద ఫోకస్ చేశారు.
సో
బాగానే ఉంటుంది అది కూడా.
సో అంటే మీరు
ఆ ఫైట్ వరకు బాగుంది.
బ్రహ్మాండంగా వచ్చింది.
చిరంజీవి గారు, నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరితో ట్రావెల్ అయ్యారు. గట్టిగా మాట్లాడితే వీళ్ళందరికంటే ముందు వెంకటరామయ్య గారితో కూడా ట్రావెల్ అయ్యారు.
మహానుభావుడు నాకు ఆయన తర్వాత నాకు
చరణ్తో ఎలా ఉండేది అనుబంధం మీది?
చరణ్ కూడా చాలా బాగుంటాను నేను. రంగస్థలం నేను కూడా చేశాను కదా రంగస్థలం.
అవును.
ఆ ఊర్లో కొట్టుకుంటా కొట్టుకుంటూ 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 శరణార్థం నాకు మంచి అనుకూలంగా ఉంటాను.
ఏమంటారు మిమ్మల్ని ఆయన?
రామకృష్ణ గారు అంటారు, బాగా అనుకూలంగా ఉంటాం, బాగా దగ్గర దగ్గరగా. అందుట్లో రంగస్థలం దగ్గరే ఇంకా బాగా దగ్గర అయిపోయాం.
ఓకే, చెప్పారా మీ తాతగారు ఇలా నాకు సహాయం చేశారు?
ఇంకా బాగా దగ్గర. చెప్పి ఆయన చెప్పాను.
ఏమన్నారు?
చాలా మంచోడు ఆయన, మంచి. ఏమో మాకు సరిగ్గా కుదరలేదు ఆయనకి మాకు లింక్, నీకు దొరికాడు కరెక్ట్గా ఆయన నవ్వుకున్నాడు కాసేపు ఆయన.
<laughs>
మాకు కరెక్ట్గా దొరకలేదు ఆయన, మీకు దొరికాడు అని చెప్పాను అన్నాడు.
అన్న, మీ పర్సనల్ విషయానికి వస్తే ఇంకోటి, మీ లైఫ్లో కరోనా తర్వాత చాలా దారుణమైన జీవితాన్ని ఫేస్ చేయాల్సి వచ్చింది.
చేయాల్సి వచ్చింది.
పేదరికం అంటే గట్టిగా మాట్లాడితే ఒకానొక టైంలో తిండికి కూడా ఇబ్బంది పడ్డ క్షణాలు ఉన్నాయంట.
అవును.
ఎలా దాటారు ఆ పీరియడ్ని?
కరోనా టైము ఆయనే మాకు రామ్ చరణ్ గారే నాకు, రామ్ చరణ్ గారు 2 సార్లు ఆదుకున్నాడు, నాగేంద్ర బాబు 2 సార్లు ఆదుకున్నాడు. లేకపోతే ఆ దెబ్బలో నేను రొటేషన్ అయ్యేవాడిని కాదు, అంతా మళ్ళీ అప్పులు పాలు అయిపోయేవాడిని. వీళ్ళు కొంచెం నాకు అదే అదే మంచి చెడి కొంచెం మా యూనియన్కి కొంచెం రైస్ కానీ అవి కానీ కానీ ఇక చిరంజీవి గారు ఇవ్వటం, నాకు పర్సనల్గా నాగబాబు గారు కొంచెం చేతిలో పెట్టడం.
పిలిచారా ఇంటికి? పిలిచారా?
ఇంటికి లేదు, అక్కడ మన ఇదిలో పిలిచాము దగ్గర. ఆడికి వస్తున్నా, ఆడికి వస్తాడు కదా, ఆడికి వస్తే అక్కడే పోయి మాట్లాడతాను నేను.
అవును.
ఇంటికి వెళ్తా నేను, ఇంతకు ముందు వెళ్ళేవాడిని ఇంటికి, మనం బిజీ అయినా అయ్యా కొట్టాం. తర్వాత ఫిలిం ఛాంబర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మాట్లాడతాడు. నన్ను ఇదైతే ఆయన ఇటు ఆలోచిస్తాడు.
కరోనా టైంలో మీరు ఇబ్బందుల్లో ఉన్నారు, ఆయన పిలిచారు లేదా మీరు కలిశారు, ఒక అమౌంట్ ఇచ్చారు.
అమౌంట్ ఇచ్చాడు.
మళ్ళీ పిలిచి కూడా మళ్ళీ ఇంకోసారి కూడా అమౌంట్ అది ఎలా?
మళ్ళీ అమౌంట్ ఇచ్చాడు. అంటే ఒక 20 రోజులు ఆగి అంటే మనం మందు ఖర్చు తాగుతాం తెలుసు కదా వీళ్ళకి, ఈ నా కొడుకు తాగుతాడని అని మళ్ళీ ఇంట్లో అంటే పిల్లలు ఉన్నాం మేము ఉన్నాం ఇల్లు, మళ్ళీ వెళ్తే మళ్ళీ ఒక ఆయన 3,000 3,000 4,000 ఇచ్చాడు. 3,800 ఎంత ఇచ్చాడు. ఇంతవరకు నేను ఇవ్వటం కాదు కదా, ఆయన కూడా నన్ను కలిశాడు కానీ నేను ఇవ్వటం కానీ అయ్యి ఇవ్వటం కానీ ఇంతవరకు ఏమనుకోలేదు అసలు. నాకు అరే ఆ దగ్గరికి వచ్చేసి ఒక బత్త రైస్, అదే రైస్ అయినా వేసుకెళ్ళాను అన్నాడు. ఆటోలో వేసుకుని రావడం జరిగింది.
సూపర్.
కరోనా ఆదుకున్నానులే. చిరంజీవి గారు చాలా కరోనా, చిరంజీవి మా ఈయనకే బియ్యం రైస్ వేసి పంపించాడు, చాలా మంది వేశారు
ఇండస్ట్రీలో. అంటే రామకృష్ణ మనోడు ఏం మాట్లాడినా ఏం చేసినా ఎవరు తప్పుగా అపార్థం చేసుకోమాకండి, మనోడి మాట తీరంతే.
అలా మొరటగానే ఉంటది, మనసులో ఏ కల్మషం ఉండదు.
అవును,
రామకృష్ణ అని ఒక్క మాట అన్నా ఎవరు ఒప్పుకోము అని చెప్పి చాలా మంది మీ ఫైట్ మాస్టర్లే అంటారంట.
అంటారు. ఎందుకంటే నాకు నా వాయిసే అది, పెద్దగా అంటే చదువు లేదు కదా, ఆ మాట అట్లాగే ఉంటుందిలే అని చెప్పి అన్నట్టుగా అందరికీ అలవాటు అయిపోయింది. వాడు మాట ఎంత లేరా వదిలేయండి అట్లా అలాగా అవుతూ ఉంటుంది. నేను కూడా అందరూ తల నాలుగులాగా పని చేసుకుంటూ వెళ్తూ ఉంటాను. అందరికి ఎదురు తిరిగేస్తాం అటువంటి నేను కూడా పెద్దగా అటువంటి దృష్టి బాను ఓకే అలా వెళ్తూ ఉంటాను.
యూనియన్ సపోర్ట్ ఎలా ఉంటుంది? అంటే ఒక ఫైటర్కి యూనియన్ నుంచి వచ్చే సపోర్ట్ ఎలా ఉంటుంది?
మాకు యూనియన్ లేకపోతే బతకలేమన్నా. నిజంగా మాకు యూనియన్ గట్టి సపోర్ట్ ఉంటుంది, గట్టిగా ఉంటుంది సపోర్ట్.
ఎంత కట్టాలి యూనియన్కి? ఎంత కట్టాలి
యూనియన్ కంటే అప్పుడు ఇప్పుడు 5 లక్షలు అంత అంటున్నారు. 5 లక్షలు అంటున్నా, 5 లక్షలు అయినా కానీ ఇప్పుడు తనకి ఒక 10 ఏళ్ళు చేసిన తర్వాత ఒక 100 గజాల ఫ్లాట్ ఒకటి ఇస్తారు. ఫ్లాట్ తీసి పెడతారు తనకి.
ఓకే,
ఎక్కడో చోట. దాన్ని బట్టి కొంచెం ఇంకొంచెం ముందుకెళ్తే తనకు ఇప్పుడు వర్క్ అంతా యూనియన్ సైడ్ నుంచి వెళ్తూ ఉంటుంది. తనకి లాస్ ఏమి ఉండదు. 10 లక్షల ఫ్లాట్ తీసి ఇస్తారు.
ఓకే,
ఇప్పుడు ఈ డబ్బులు తీసుకొని ఎవరో తినడం అనేది జరగదు. అవి తిప్పి మళ్ళీ ఇలాగే ఇస్తారు. పోతే రిటైర్మెంట్ ఏదో మళ్ళీ లాస్ట్లో ఖాతా కుత్తే మళ్ళీ ఇస్తారు. ఆయన రిటైర్మెంట్కి ఒక 60 ఏళ్ళ దాకా పని చేసుకోవచ్చు. వాడి ఓపికను బట్టి ఉంటుంది. ఆ దాంట్లో వాడు ఏదో దాచిపెట్టుకునేది ఏదో దాచిపెట్టుకున్నా లాస్ట్లో పిల్లం పిల్లకాయలు కనీసం ఒక 10-15 లక్షలు చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
అంటే మీరు డైరెక్ట్ గా రెమ్యూనరేషన్ తీసుకోవడం ఉండదు.
అంటే చెక్కు ఆఫీస్కి పడిపోద్ది కదా,
ఎంతమంది ఫైటర్లు వస్తారో అంతమంది
ఆ చెక్కు ఆఫీస్కి పడిపోద్ది, ఆఫీస్ నుంచి మనకు కొడతారు, మన అకౌంట్లో కొడతారు.
ఒకవేళ డైరెక్ట్ గా మీరు తీసుకోవాల్సి వస్తే డబ్బులు వసూలు అవుతాయి ఇండస్ట్రీలో?
కావు. రాజశేఖర్ గారు నాకు 70 ఏళ్ళు రావాలి.
హీరో రాజశేఖర్ గారు.
హీరో రాజశేఖర్ గారు ఇంకా అలాగే చాలా మంది ఉన్నారు.
అడిగారా?
ఓ అడిగాము. మా ఒకటి ఈయన నుంచి ఒక అసిస్టెంట్ తిరుగుతూనే ఉంటాడు, బండి వేసుకుని తిరుగుతూనే ఉంటాడు.
ఓకే,
ఇదిగో ఇదిగో వేస్తున్నాం, అదిగో వేస్తున్నాం, ఇదిగో వేస్తున్నాం, అదిగో వేస్తున్నాం అని చెప్పని ఎమ్మండి ఎవరు పైసలు.
4 లక్షల రూపాయలు ఇంకా మీకు రావాల్సిన డబ్బులు ఉన్నాయంట.
ఉండే అదే 4,80,000 రావాలా.
4,80,000.
గట్టిగా అడిగితేనేమో ఏ చేస్తున్నాం పదండి అంటారు. గట్టిగా మనం అంటే నా ఒక్కడే కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు ఇట్లా.
అంతే కదా,
చాలా మంది ఉన్నారు. ఈ జన్నిటిని ఆటుపోటు తట్టుకొని మనం ముందుకు వెళ్ళగలుగుతున్నాం. కానీ అదే కొన్ని కొన్ని చోట్ల ఇబ్బందులు అవుతుంటాయి. ఓ బయట రోజు ఇప్పుడు అదే నాకు బియ్యం లేకుండా ఇబ్బంది పడింది అనేది ఇందాక అదే ఆ కరోనా టైంలోనే ఇటువంటివన్నీ మనకు కరెక్ట్గా వస్తే అసలు ఇబ్బంది పడం, గుల్లైపోద్ది.
ఒళ్ళు గుల్లైపోతుంది. ఈ రోజు నిద్రలేసి షూటింగ్కి వస్తే తిరిగి వెళ్తారా లేదా గ్యారంటీ లేదు.
లేదు.